అయితే మన దోస్తులతోటి మనం బయట పోయినప్పుడు, మామ ఒక మంచి రెస్టారెంట్లో పోదాం రా, కడుపు నిండా అన్నం తిందామని అనుకుంటారు కదా. గసుంటి రెస్టారెంట్ ఎక్కడ ఉన్నది మీకు తెలుసా? మహిషపట్నంలో. ఇక అంతేకాకుండా ఫ్యామిలీ తోటి కూడా మనము ఇగో రోజు ఇంట్లో ఫుడ్ తిని తిని బోర్ అనిపించినప్పుడు మంచిగా ఇగో రుచికరమైనటువంటి భోజనము, ఇగో అదేవిధంగా నాన్ వెజ్, కబాబు, చైనీసు ఇవన్నీ ఒకటే దగ్గర మనకు దొరికే ప్లేస్ ఏదైనా ఉన్నదయా అని అంటే అది ఎక్కడ ఉన్నదో మీకు తెలుసా? అదే మన meet and eat మన నిర్మల్ రోడ్ మీద. అవు, ఇగో దాన్ని ఇక్కడ ఓపెనింగ్ చేసిందన్న మాట. అయితే మంచి చీప్ రేట్లనే మంచిగా ఇగో అక్కడ రుచికరమైనటువంటి వంటలతోటి ఈ విధంగా అక్కడ ఈ రెస్టారెంట్ను అక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి చేతుల మీదుగా అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అదేవిధంగా రిబ్బన్ కట్ చేసి ఈ రెస్టారెంట్ను అక్కడ ఓపెన్ చేసిందన్నమాట. అయితే ఈ రెస్టారెంట్లో చైనీస్ కావచ్చు, చాట్ కావచ్చు, అదేవిధంగా మనకు ఏదైతే నాన్ వెజ్ కావచ్చు, వెజ్ కావచ్చు, ఇక్కడ అన్ని రకాలమైనటువంటి మంచి రుచికరమైన వంటలు దొరుకుతాయి అన్నమాట. కడుపు నిండా తిని ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి రుచిగా ఈ వంటలను ఇక్కడ చేస్తున్నారు, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని అన్నారన్నమాట. ఇంత పెద్ద బైన్సపట్నంలో ఫ్యామిలీ రెస్టారెంట్ అనేది ఎక్కడ లేదు. ఇంత మంచి ఏసీతో కూడినటువంటి ఫ్యామిలీ రెస్టారెంట్ కేవలం భైంసాలో meet and eat మన నిర్మల్ రోడ్ మీద ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బైన్సపట్నంలోని ఫ్యామిలీస్ కావచ్చు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఫ్యామిలీస్, అదేవిధంగా ఎవరైనా దోస్తులతో వచ్చి ఇక్కడ తిని మంచిగా ఎంజాయ్ చేసి పోవాలనుకుంటే మన మీట్ అండ్ ఈట్కు రావాల్సిందే ఇక్కడ మన బైన్సపట్నంలో. ఇక అంతేకాకుండా ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్ హాళ్ళు కావచ్చు, అంతే విధంగా మనకి ఏదైతే బర్త్డేలు కానీ ఇంకా ఏదైనా రిసెప్షన్లు కానీ దానికి సంబంధించిన ఆర్డర్లు ఇచ్చినా కూడా వీళ్ళు మనకు రుచికరమైనటువంటి వంటలను చేసి ఇస్తారన్నమాట. ఇక ఎప్పుడైనా దోస్తులు ఏదో కూడా బర్త్డే ఉంటే ఒకవేళ ఆన్నే డైరెక్ట్ పోయి మంచిగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇగో మంచిగా ఇగో ఇక్కడ ఫ్యామిలీస్ తోటి ఈ విధంగా డిజైన్ రూపంలో అక్కడ మంచిగా ఈ బర్త్డేలను కానీ అదేవిధంగా అక్కడ కార్యక్రమాలను చేసుకొని కడుపు నిండా అన్నం తిని రావచ్చు. ఇక అన్నం తినే మనకు ఫుడ్ ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇక ఈడ చూడండి, ఇగో ఎంత మంచిగా ఫ్రెష్గా ఇగో ఈడ ఇగో ఒక్క చుక్క మరక కూడా లేకుండా మంచిగా ఇగో ఇక్కడ క్లీన్గా ఉంచుకొని ఇక్కడ ఇగో ఈ విధంగా సర్వే చేస్తున్నారన్నమాట. ఇంత మంచి బిర్యానీని ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి తింటున్నారంటే ఇక్కడ ఎంత ఫ్రెష్గా ఉంటుందో ఒకసారి మనము కళ్ళారా చూద్దాం రండి. ఇగో చూడండి, ఈ అన్న చేస్తున్నాడు ఇక్కడ ఎంత బ్రహ్మాండంగా ఇగో ఫ్రెష్గా ఉన్నదో. మనకు ఇగో వేడి వేడిగా ఫ్రెష్గా తాజా తాజాగా వెంబడి వెంబడి ఆడ చికెన్, నూడిల్స్, మటన్, బిర్యానీలు ఈ విధంగా చేసిస్తారన్నమాట. ఇగో బిర్యానీ చూడండి, మనకు వేడి వేడిగా ఇగో అన్న ఇగో ఆడ ఓపెన్ చేసి డక్కను ఇగో ఈ విధంగా వడ్డిస్తున్నాడు. అంతేకాకుండా కర్డ్ కావచ్చు, కర్డ్ రైస్ కావచ్చు, అట్లా చట్నీలు కావచ్చు, ఈ విధంగా రోటీలు కావచ్చు, ఫ్రెష్గా ఎప్పటిదప్పుడే అప్పటిదప్పుడే మనకు వేడి వేడిగా ఈ విధంగా చేసిస్తారన్నమాట. ఇక మరి మనం ఆలస్యం చేయడం ఎందుకు, రండి, ఎక్కడో అక్కడ పోకుండా మనకు మంచిగా నీట్గా దొరికే ఫుడ్ meet and eat. ఇక మంచి ఫుడ్ను తిందాం, ఆరోగ్యంగా ఉందాం.